హాయ్, హలో, నమస్తే, welcome to Sarkar T V. నేను మీ మధు. OG OG పేరు చెప్పగానే power star Pawan Kalyan fans పూనకాలు వచ్చినట్టు ఊగిపోతూ ఉంటారు. గత కొద్ది రోజులుగా ప్రతి ఒక్కరికి కూడా OG ఫీవర్ పట్టుకుందనే చెప్పచ్చు. Not only power star Pawan Kalyan fans, వేరే హీరో ఫ్యాన్స్ కూడా OG కోసం ఎంతగానో ఆతృతగా ఎదురు చూస్తున్నారు. Because దానికంటే ఒక రీజన్ ఉంది, దాని తర్వాత నేను మీకు రివీల్ చేస్తాను. సో ఈ విధంగా చూసుకుంటే గత కొద్ది రోజులుగా OG కోసం ఆతృతగా ఎదురు చూస్తున్నటువంటి ఫ్యాన్స్కి ఈ రోజు మాత్రం ఫుల్ మీల్స్ దొరికిందని చెప్పచ్చు. సో OG సినిమా చూసిన ప్రతి ఒక్కరు కూడా నిజంగా సాటిస్ఫైడ్గా ఉన్నారు. ఇది కదా కావాల్సింది మాకు, పవర్ స్టార్ Pawan Kalyan నుంచి ఇలాంటి సినిమా కదా కావాల్సింది అన్నట్టు అందరూ చెప్పుకొస్తున్నారు. సో గ్యాంగ్స్టర్ కథతో తీసినటువంటి ఈ మూవీ ఇప్పుడు హైప్ని పెంచేస్తుంది. ఎప్పటి నుంచో OG టీజర్ అయితే నిజంగానే అందరినీ ఒక ఊపు ఊపేస్తుందనే చెప్పచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే not only India, అబ్రాడ్లో కూడా ఆల్రెడీ సినిమా రిలీజ్ అయిపోయింది. Pawan Kalyan ఫ్యాన్స్ మాత్రం పూనకాలు వచ్చినట్టు ఊగిపోతూ ఉన్నారు. అయితే ఈ విధంగా చూసుకుంటే ఒక స్టార్ ఆ యొక్క ఫ్యాన్కి తెలుస్తుంది ఆ స్టార్ నుంచి ఏం కావాలో, ఎలాంటి సినిమా కావాలో, ఎలాంటి ఎలివేషన్స్ కావాలో అని. అయితే ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటి అంటే, yes, so power star Pawan Kalyan fans Sujeeth ఆయన తీసిన సినిమానే ఈ OG. అయితే తన స్టార్కి ఏం కావాలో, తన స్టార్ నుంచి ఎటువంటి సినిమా కావాలో ఖచ్చితంగా ఒక ఫ్యాన్కి తెలుస్తుంది కాబట్టి ఈ రకంగా సినిమాను తీశాడు Sujeeth అని చెప్పచ్చు. సో ఈ విధంగా చూసుకుంటే నిజంగా ఇది ఒక మంచి ఎంటర్టైన్మెంట్ మూవీ అని చెప్పచ్చు. ఇదంతా కూడా ఖచ్చితంగా పవనిజాన్ని బయటికి తీసిందని కూడా చెప్పచ్చు. ఈ మూవీలో ఒక కొత్త లుక్లో, ఒక ఎనర్జీ లుక్లో మాత్రం పవర్ స్టార్ Pawan Kalyan మనందరి కళ్ళ ముందు ఈ సినిమాలో ప్రత్యక్షమవుతారు. అయితే ఈ సినిమా తీయడానికి ఆరు సంవత్సరాల టైం పట్టింది. సో ఈ ఆరు సంవత్సరాల టైంలో ఈ ఎలివేషన్స్ మీద ఫోకస్ పెట్టినటువంటి Sujeeth మరి కొంచెం కథ మీద కూడా ఫోకస్ పెట్టింటే బాగుండు అని మరి కొంతమంది కూడా అంటున్నారు. సో కథ విషయంలో కొంచెం స్లో అయినప్పటికీ కూడా ఎలివేషన్స్ విషయంలో కానీ, power star Pawan Kalyan looks విషయంలో కానీ, ఇంకా మూవీ విషయంలో కానీ ఎంటర్టైన్మెంటే ఎంటర్టైన్మెంట్ ఫుల్గా ఇచ్చి పడేసిందట OG. సో ఈ విధంగా చూసుకుంటే ప్రతి ఒక్కరు కూడా ఇంకొక నెల పాటు ఈ OG ఫీవర్ తగ్గకపోవచ్చు అని కూడా అంటున్నారు. అయితే ఇదే విధంగా చూసుకుంటే రాజకీయంగా ఎప్పుడు విమర్శలు చేసే ప్రకాష్ రాజ్తో కలిసి ఈ మూవీ తీయడం అయితే జరిగింది. సో ప్రకాష్ రాజ్ యొక్క అనుచరుడుగా ఈ యొక్క మూవీలో పవర్ స్టార్ Pawan Kalyan నటించబోతున్నట్టు తెలుస్తుంది. సో ఆయన యాక్టింగ్ పరంగా మాత్రం ఇక కేకలు, వరుపులు, థియేటర్ నిండా బ్లాక్ బాస్టర్లు, మరికొంతమంది ఫ్యాన్స్ అయితే ఏకంగా స్క్రీన్ ని చింపేసిన సందర్భాలు కూడా ఉన్నాయి. అంతేకాదు ఇక విలన్ ఉన్నటువంటి Emraan Hashmi కూడా తన క్యారెక్టర్ వైజ్గా ఇచ్చి పడేశారట. ఇద్దరి మధ్య వచ్చే సన్నివేశాలు మాత్రం పూనకాలు తెప్పించే విధంగా ఉన్నాయంటున్నారు ఫ్యాన్స్ అయితే. అంతేకాదు ప్రతి ఒక్క క్యారెక్టర్ కూడా వారికి వారికి తగ్గట్టుగా అయితే ఎలివేషన్స్ ఇచ్చారట. సో ప్రతి ఒక్క మూమెంట్, ఒక్కొక్క ట్విస్ట్, హైప్ను పెంచేస్తుందని చెబుతున్నారు. కానీ చిన్న చిన్న మైనస్లు మాత్రమే ఉన్నాయని చెబుతున్నారు. ఏంటి అంటే సో కథ పరంగా కొద్దిగా స్లో అయిపోయిందని, అంతేకాకుండా క్లైమాక్స్ కూడా నార్మల్గా సాదాసీదాగానే ఉంది అన్న రీతిలో అయితే అంటున్నారు. సో ఎలివేషన్స్ ఇంత ఎక్స్పెక్ట్ చేసిన Sujeeth కథ మీద కూడా కొంత ఫోకస్ చేసింటే ఇంకా మూవీని తిరిగి రాసేవాడే ఉండరని చెప్పేసి అంటున్నారు. సో ఈ విధంగా అయితే ఇప్పుడిప్పుడే ఈ OG ఫీవర్ అయితే తగ్గదని చెప్పొచ్చు. ఇక అక్టోబర్లో కూడా కాంతార చాప్టర్ వన్ కూడా రిలీజ్ కాబోతుంది. సో కాంతార విషయంలో కూడా ఎంతమంది ఎదురు చూస్తున్నారు. ఒకవేళ కాంతార సినిమా అటు ఇటుగా ఉంటే మాత్రం OG సినిమా మాత్రం దాన్ని మించిన వాళ్ళే. ఇక అటు ఇటు కానీ OG సినిమాని మాత్రం దూరం పెట్టే వాళ్ళే ఉండరు. ఈ రకంగా OG సినిమా అయితే ఇప్పుడు ప్రజలన్నీ ఆకట్టుకుంటుంది. సో ప్రజల మధ్యకు వెళ్ళినా సరే ఇదే మాట చెబుతున్నారు. ఇక ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు మాత్రం హైప్ని, ఎలివేషన్స్ ని పెంచేసి వీర లెవెల్లో మూవీ అయితే ఉందని చెబుతున్నారు. మరి మీరు కూడా OG సినిమా చూసారా? మీ అభిప్రాయం ఏంటి? కామెంట్ బాక్స్ లో కామెంట్ చేయండి.